Hi hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. పుట్నాల పప్పు పాలు కలిపి రెండు రకాలుగా స్వీట్ అయితే చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పుట్నాల పప్పు ఒక కప్పు తీసుకుంటే అదే కప్పుతో పాలు సరైన కొలత అండి. మూడు యాలకులు, జీడిపప్పు నాలుగైదు పలుకులు వేసుకుంటే బాగుంటుందండి. ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. బెల్లం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుంటామో అదే కప్పుతో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ తగ్గించి తినాలనుకునే వారు కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుంది. పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని పాలు ఒక కప్పు, పుట్నాల పప్పు ఒక కప్పు వేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. పాలు కాచి చల్లార్చిన పాలు అయి ఉండాలండి. పచ్చిపాలు అయితే స్వీట్ రెండు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండదండి. చూసారు కదండి, మనం మరిగించుకున్న పప్పు పాలు బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. బెల్లం, యాలకులు, జీడిపప్పు అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తగా పట్టుకోవాలి. చూసారు కదండి, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకుని అదే పెనం ఒకసారి వాష్ చేసుకుని, చూసారు కదా, క్వాంటిటీ అయితే ఇలా ఉండాలండి. పాలు ఎక్కువైనా తక్కువైనా కూడా మరీ గట్టిగాను పలచగాను ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకుని అదే పెనంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఇది వేడెక్కిన తర్వాత స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటుతుంది. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఈ పెనంలో వేసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. అడుగంటుతుంది కదా, అలాంటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తూ ఉండాలన్నమాట. ఇలా అడుగంటుతున్నప్పుడల్లా నెయ్యి వేయడం వల్ల టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మనకి స్వీట్ అయితే చాలా త్వరగా అయిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు అయితే నెయ్యి పట్టిందండి. చూసారు కదా, మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనకి అర్థమైపోతుందండి స్వీట్ అయిపోయిందని. దీన్ని రెండు భాగాలుగా చేసుకుని ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలో ఒక భాగాన్ని ఇక్కడ మనకి బర్ఫీ చేసుకునేలాగా, అంటే మనం ఎలా కట్ చేసుకుంటామో దానికి తగ్గట్టుగా చేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి అద్దుకుని పూర్తిగా ఇది చల్లారిపోయిన తర్వాత నైఫ్తో కానీ ఇలా పిజ్జా కట్టర్తో కానీ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. స్వీట్ ఎంత టేస్టీగా ఉంటుంది అంటే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టే రెసిపీ అండి. వాళ్ళకి చెప్తే కానీ తెలియదండి ఇది పుట్నాల పప్పుతో చేసిన స్వీట్ అని, అంత టేస్టీగా ఉంటుందన్నమాట.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మిగిలిన దానిలో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా మనం లడ్డూలుగా చుట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా లడ్డూలుగా చుట్టుకుని మనకి జీడిపప్పు ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టం లేని వారు పూర్తిగా స్కిప్ చేసేయచ్చు. ఇలా లడ్డూలుగా చేసుకోవచ్చండి. పిల్లలకి అయితే ఇది ఇది ఒక స్నాక్, అది ఒక స్నాక్లా అనిపిస్తుందండి. మనం చెబితే కానీ తెలియదు కదా, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాదండి, మనం బెల్లంతో చేసాం కాబట్టి పిల్లలకి కూడా చాలా హెల్తీ రెసిపీ అన్నమాట ఇది. చాలా టేస్టీగా ఉందండి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.